Hi friends, 13 December 2025 afternoon సెక్షన్లో వచ్చినటువంటి ప్రశ్నల్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చివరిలో మాత్రం కామెంట్ పెట్టడం మర్చిపోకండి. అలాగే మీరు రాసేటటువంటి ఎగ్జామ్లో వచ్చేటటువంటి ప్రశ్నలు నాకు తెలియజేయాలంటే కింద డిస్క్రిప్షన్లో నా యొక్క ఫోన్ నెంబర్ ఇస్తాను, దానికి వాట్సాప్లో మెసేజ్ చేయండి. సైకాలజీ క్వశ్చన్స్ చూద్దాం. ఇక్కడ నిర్మాణాత్మక పద్ధతిని బలపరచు పద్ధతి గురించి అడిగాడంట. ఇంకా వర్గీకృత దత్తాంశపు అంకమద్యం సూత్రం అడిగాడట. ఇక్కడ రక్షక తంత్రాలలో పరివర్తనం గురించి అడిగాడని చెప్పారు. ఇక్కడ రక్షక తంత్రాల నుంచి ప్రతి ఎగ్జామ్లో కూడా ఒక బిట్ అనేటువంటిది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి రక్షక తంత్రాలను మంచిగా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి ఎగ్జామ్కి వెళ్ళే ముందు. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ కోల్బర్గ్ సహజ సంతోష అనుకరణ గురించి ఒక ప్రశ్న అడిగాడని తెలిసింది. నెక్స్ట్ NEP 2020 గురించి కూడా ప్రశ్న అడిగాడట. ఇక్కడ చూడండి, ప్రతి ఎగ్జామ్లో కూడా NEP 2020 గురించి ప్రశ్న ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి NEP 2020ని బాగా చదువుకొని వెళ్ళండి. నెక్స్ట్ ప్రేరణ రకాలు అడిగాడట. ఈ ప్రేరణ రకాలు కూడా దాదాపు అన్ని ఎగ్జామ్లలో కవర్ అవుతుంది. కాబట్టి ఇది కూడా ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ బండూర అభ్యాసన సిద్ధాంతం గురించి ప్రశ్న అడిగాడంట. నెక్స్ట్ పొదుపు గణన సూత్రం గురించి ఒక క్వశ్చన్ అడిగారని తెలిసింది. నెక్స్ట్ పియూజే సిద్ధాంతంలో ఏకమితి పదిలపరుచుకునేటటువంటి భావన గురించి ఒక ప్రశ్న అడిగారని తెలిసింది. నెక్స్ట్ ఇక్కడ మాస్లో అవసరాల సిద్ధాంతం గురించి ఒక ప్రశ్న వచ్చిందంట. నెక్స్ట్ గీజుబాయి బధేక రచన గురించి ఒకటి ప్రశ్న అడిగారంట. నెక్స్ట్ ప్రజ్ఞా పరీక్ష గురించి ఒక ప్రశ్న అడిగారట. ఈ ప్రజ్ఞా పరీక్షల గురించి కూడా ప్రతి ఎగ్జామ్లో ఒక మార్క్ బిట్ అనేటువంటిది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రజ్ఞా పరీక్షల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. నెక్స్ట్ వయోజన దశ మధ్యస్థ సంక్షోభం అన్నది దాని గురించి ఒక ప్రశ్న అడిగారంట. నెక్స్ట్ ఆర్టీఏ యాక్ట్లోని డేట్స్ అడిగారంట అండి. కాబట్టి ఆర్టీఏ గురించి కూడా ఖచ్చితంగా ఒక మార్క్ వస్తుంది. కాబట్టి ఆర్టీఏ యాక్ట్ గురించి కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. నెక్స్ట్ తెలుగులో నుంచి మనకు గసరాధవాదేశ సంధి గురించి ఒకటి అడిగారట. సంధుల గురించి ఖచ్చితంగా ఒక మార్క్ వస్తుంది కాబట్టి ఆ సంధులు అన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. మనకు సంధి సూత్రం ఇచ్చి ఈ కింద పదాలు ఇచ్చి గుర్తుపట్టమంటున్నాడు, లేదా విడదీసి పదాలు ఇస్తున్నాడు. కాబట్టి సంధులను కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ లక్క పిడతలు అనేటటువంటి రచన ఎవరిది అని అడిగాడు. నెక్స్ట్ ఇక్కడ ఆరితేరిన అనేటటువంటి దాన్ని జాతీయం అడిగాడు. ఇక్కడ ఆరితేరిన అంటే నైపుణ్యం, నిపుణులు అంటే ఆ ఒక పనిలో అనేకమైనటువంటి నైపుణ్యం కలిగి ఉండటాన్ని ఆరితేరిన అనేటటువంటిది వాడతాము మనము. కాబట్టి జాతీయాల గురించి కూడా ప్రతి ఎగ్జామ్లో ఖచ్చితంగా ఒక బిట్ వస్తుంది. కాబట్టి జాతీయాలు కూడా చూసుకొని వెళ్ళండి. నెక్స్ట్ ఇక్కడ అతను అన్నం తిని బడికి వెళ్ళాడు అనేది ఏ వాక్యం అని అడిగాడంట. ఇక్కడ అన్నం తిని బడికి వెళ్ళాడు, ఇక్కడ అసమాపక క్రియ వచ్చింది, తర్వాత సమాపక క్రియ వచ్చింది. ఇలా వచ్చే వాటిని ఏమంటాం? సంశ్లిష్ట వాక్యం అంటాం. కాబట్టి ఇక్కడ సంశ్లిష్ట వాక్యం, సంయుక్త వాక్యం, సామాన్య వాక్యం, ఈ వాక్యాలు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. నెక్స్ట్ గాడిచెర్ల పత్రిక ఎవరిదని అడిగాడంట. ఇది కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. పత్రికల గురించి కానీ, రచయితల గురించి కానీ, రచయితల యొక్క పత్రికల గురించి కూడా అడగడం జరుగుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ పావని నిర్మల ప్రభావతి యొక్క రచనల గురించి అడిగాడంట. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా చూడండి. ప్రతి ఎగ్జామ్లో కూడా ఒక లేడీ కవి గురించి మనకు ప్రశ్న అనేటువంటిది రావడం జరుగుతుంది. నెక్స్ట్ పాఠకోత్తములు ఏ సమాసం అని అడిగాడట. ఇక్కడ పాఠకోత్తములు అనేటటువంటిది ఏ సమాసం అవుతుందంటే విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం అవుతుంది. ఇక్కడ ఉత్తములైన పాఠకులు అని మనం విగ్రహ వాక్యం రాస్తాం. అంటే అక్కడ ఉత్తములు అనేటటువంటిది ఏమో విశేషణం, విశేషణం అనేటువంటిది ఉత్తర పదంలో వచ్చింది కాబట్టి ఇది విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం అని చెప్పుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ పిల్లల స్వభావము ఇతివృత్తంగా కలిగినటువంటి పాఠం మీద అని అడిగాడంట. ఇక్కడ ఇతివృత్తాల మీద ఖచ్చితంగా మనకు ఒక మార్క్ అనేటువంటిది రావడం జరుగుతుంది. కాబట్టి ఆ ఇతివృత్తాలు, ప్రక్రియలు, కవులు ఖచ్చితంగా ఒకసారి చూసుకొని వెళ్ళండి. నెక్స్ట్ దాచని వాడు భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి అనేది ఏ ఛందస్సు అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇది ఉత్పలమాల అండి, ఉత్పలమాల ఛందస్సుకు సంబంధించింది. నెక్స్ట్ కా అనేది ఏంటిదని అడిగాడట. అంటే కా అంటే ఇప్పుడు కక్క, గగ్గ ఇలా ఈ వర్గాలలో ఏం అడిగారు? తాళవ్యాల, కంట్యాల, మూర్ధన్యాల. ఇక్కడ కా అనేది కంట్యాల అవుతుంది. నెక్స్ట్ వెంగమాంబ రచనలు అడిగాడట. ఆ రచనల్లో ఆప్షన్లు ఏమి ఇచ్చాడో అంత కరెక్ట్గా చెప్పలేదు. కానీ ఇక్కడ వెంగమాంబ యొక్క రచనల విషయానికి వస్తే వెంకటాచల మహాత్మ్యం, వెంకటేశ్వర శతకం, వెంకటేశ్వర వ్రతకల్పం, వెంకటేశ్వర కథలు, శ్రీనివాస మహాత్మ్యం, ఇవి వెంగమాంబ యొక్క రచనలు. మరి మీరు పెట్టినటువంటి ఆప్షన్లు ఇందులో ఉన్నట్టయితే ఒకసారి సెర్చ్ చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నానార్థాలు అడిగాడట, అర్థాలు అడిగాడట. నానార్థాలు అర్థాల గురించి కూడా ఖచ్చితంగా ఒక బిట్టు వస్తుంది కాబట్టి ఆ నానార్థాలు అర్థాలు అనేటువంటివి జాగ్రత్తగా చదువుకొని వెళ్ళండి. మీరు రాయబోయేటటువంటి ఎగ్జామ్లో మంచి మార్కులు కనుక సాధించాలంటే వీటిని ఖచ్చితంగా మీరు ఫాలో అయితే మంచి మార్క్స్ వస్తాయండి. కాబట్టి అందరూ కూడా మంచిగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్కి వెళ్ళండి. Thank you everyone, thank you so much.
Audio Jungle.